ఆ ఘోరమైన భావాలను మళ్ళీ వాడి కళ్ళల్లో చూశాడు దట్ వాజ్ లాస్ట్ టైం ఆ సాహిం ఎన్ని రోజులుగా నేను వాడిని సేఫ్గా పట్టుకోవడానికి ట్రై చేస్తున్నాను ఈరోజు మీరిక్కడికి వచ్చేంత వరకు నీ చైల్డ్ కిల్లర్ థిరీని వ్యాలిడేట్ చేయడానికి ఇది ఒక్కటి సరిపోతుంది వాడి పేరు డీటెయిల్స్ ఇప్పుడు మన దగ్గర ఉన్నాయి నో ఐ థింక్ ఆఫ్ టైం ఎవరి సహాయం లేకుండా వీధిలో బతుకుతున్న ఒక గుర్రాడు మన ఎంటైర్ పోలీస్ ఫోర్స్ ని మోసం చేసే దాక్కోలేడు పొద్దున కింద పడ్డారు ఇప్పుడు ఐసీలో ఉన్నారు నూరా నువ్వు ఇక్కడ కూర్చోమ్మా అమ్మ ఇప్పుడే వస్తుంది ఎక్కడికి వెళ్లకు పాప మాళవికాదాస్ ఆరేళ్ళు అమ్మాయి పాపం చివరగా చూసిన స్పాట్ ఇదే స్పాట్ ని మనం సెక్యూర్ చేసేసాం పాపని వెయిటింగ్ రూమ్లో కూర్చోబెట్టి వాళ్ళమ్మ ఐసీఈలో ఎవరినో కలవడానికి వెళ్ళినప్పుడే పాప మిస్ అయింది హాస్పిటల్ క్యాంటీన్లో చాక్లెట్ తీసుకొని బయటకొచ్చిన మాాలవి కాద మిస్ అయింది అప్రాక్సిమేట్లీ పన్నెండునరా మధ్య తర్వాత మనకి వేస్ బాస్కెట్ నుంచి ఈ హాస్పిటల్ స్టిక్కర్ అతికించిన ఒక చాక్లెట్ దొరికింది ఆయన ఎస్పీ ఐసగ్ గారు కదా అతను అవన్నీ డబ్బులు ఇచ్చి సరి చేసేసాడు ఒకే ఎంక్వైరీ కూడా లేదు పాపకు సంబంధించిన విషయాన్ని త్వరలోనే మనకి తెలియజేస్తానంటున్నారు ఈ చాక్లెట్ ఇక్కడ కొన్నది కన్ఫర్మే కదా అవును సార్ ఇక్కడ ఎవరైనా అబ్బాయిని చూసారా చూడలేదు సార్ బాగా జుట్టు పెంచుకొని ఉంటారు లేదు సార్ నేను చూడలేదు ఈ క్రైమ్స్ కి సంబంధించిన ఎవిడెన్స్ అన్ని ప్రాపర్ గా ట్యాక్ చేశారు కదా మేడం నాకు అదే డౌట్ వచ్చింది మాలవిక ఇదే కాఫీ షాప్ లోనే ఆ చాక్లెట్ కొని ఉంటుందని చాక్లెట్ బార్స్ కోడ్ స్కాన్ చేసి బిల్ టైం చూసి మాలవిక ఇక్కడే చాక్లెట్ కొనిందని కన్ఫర్మ్ చేశాం అంతేకాకుండా ఇక్కడ ఉన్న ఈ లేడీ మాలవికాతో పాటు ఆ రోబిన్ చూశానని చెప్పింది మేడం నిజం చెప్పాలంటే ఆ చాక్లెట్ ఇక్కడే పడింది కాబట్టి మాలవికాని కిడ్నాప్ చేసింది ఆ రోబిన్నేనని మనం కన్ఫర్మ్ గా చెప్పచ్చు ఆ చాక్లెట్ ఇక్కడ పడింది కాదు మనల్ని మిస్గైడ్ చేయడానికి ఎవరో పడేస్తారని చాక్లెట్ మనకు దొరికింది ఆ డస్ట్బిన్ పైనే కదా కదా నేను ఆ డస్ట్బిన్ చెక్ చేసినప్పుడు ఇక్కడ పక్కనే ఉన్న ఒక థియేటర్ సంబంధించిన నూన్ షో టికెట్ నాకు కనిపించింది అంటుకున్న దుమ్ము మట్టిని గమనించారా మధ్యాహ్నం తర్వాత పారిశుధ్య కార్మికులు వచ్చి క్లీన్ చేసేటప్పుడు వాళ్ల వల్ల అంటుకున్న మట్టి అది ఈ పాప కిడ్నాప్ కాబడింది అప్రాక్సిమేట్లీ మధ్యాహ్నం పన్నెండింటికి నూన్ షో తర్వాత ఎవరైనా సరే ఆ టికెట్ అక్కడ పడేయాలంటే డెఫినెట్ గా రెండున్నర తర్వాత ఉంటారు ఆ తర్వాత క్లీనర్స్ వచ్చి వాళ్ళ డ్యూటీ చేసినప్పుడు దుమ్ము మట్టి కలిసిన దాన్ని డస్ట్బిన్ లో పడేస్తున్నారు ఇవన్నీ జరగడానికి కొన్ని గంటల ముందు ఇక్కడ కిడ్నాప్ కాబడ్డ మాళవిక చేతిలో ఉన్నటువంటి ఈ చాక్లెట్ మట్టి దుమ్ము అంటుకోకుండా ఎంత క్లీన్ గా ఉందో గమనించండి దీనివల్ల మీకు సామ్ డైరెక్ట్ గా విషయానికి రా మాళవిక కిడ్నాప్ అయిన టైం కాదు ఆ తర్వాత అంటే ఆఫ్టర్నూన్ రెండున్నర గంటల తర్వాతే ఈ చాక్లెట్ అందులో పడేసారు అలా కావాలని ఆ చాక్లెట్ ని డస్ట్బిన్ లో పడేయాలి అంటే అది ఒక్క వ్యక్తి వల్ల సాధ్యమవుతుంది మాళవిక నెత్తి కలిగిన కిడ్నాప్ అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావు రెండు గంటల నుంచి ఏరియా మొత్తం పోలీస్ కంట్రోల్ లో ఉంది హలో ఇంత మంది ఇక్కడ ఉండగా అబ్బాయి ఎలా వచ్చి ఇక్కడ చాక్లెట్ వేసి వెళ్తాడు కమిషనర్ మీటింగ్ సబ్జెక్ట్ ఇదే కమ్ లెట్స్ గో ఇన్స్పెక్టర్ చెప్పిన విషయం ఉంది ఇంత ఫోర్స్ మధ్యలో కూడా రూబెన్ ఎలా తిరిగి తీసుకొచ్చేస్తాడు రూబెనే ఆ చాక్లెట్ ని నేను ఎక్కడ మెన్షన్ చేయలేదు చాక్లెట్ బయట ఉన్న ఈ వైలెట్ కవర్ని చూడు ప్యాక్ చేసిన వాళ్ళు గోడౌన్ వాళ్ళు ఇలా చాలా మంది దీన్ని మేనేజ్ చేస్తుంటారు కాకపోతే దీని లోపల ఉన్న మిషన్ ప్యాటర్న్ గోల్డెన్ ఫాయిల్ దీని ఇద్దరు మాత్రమే టచ్ చేయగలుగుతారు ఒకరు ఈ చాక్లెట్ ఓపెన్ చేసిన మాళవిక ఇంకొకరు దీన్ని అక్కడ వేసిన వ్యక్తి కానీ పోలీసుల్ని మిస్లీడ్ చేయడానికి వాళ్ళది అక్కడ వాళ్ళ ఫింగర్ ప్రింట్స్ దాని మీద ఉండకూడదని వాళ్ళు ఆలోచించుంటారు కదా ఆలోచించే ఉండాలి ఆలోచించుంటారు కాకపోతే నాకు ఈ గోల్డెన్ ఫైల్ బయట వైపున దాదాపు ఫైవ్ టు సెవెన్ లెంగ్త్ ఉన్న కాటన్ థ్రెడ్స్ దొరికాయి అంటే ఈ హ్యాండ్ కర్చీఫ్ లో ఉంటాయే అలాంటివి సో అతను తన ఫింగర్ ప్రింట్స్ అందులో పడకూడదని ఈ చాక్లెట్ ఒక హ్యాండ్ కర్చీఫ్ తో పట్టుకుని అందులో పడేసి ఉండాలి ఒక ఫారెన్సిక్ తన దృష్టితో గమనించినప్పుడు ఆ కాటన్ థ్రెడ్స్ దాంట్లో రిజిస్టర్ అయిన తన స్కిన్ సెల్స్ ఆ లోపల రిజిస్టర్ అయిన తన డిఎన్ఏ అన్ని చూడొచ్చు నువ్వు మన మురళి కాల్ చేస్తున్నారు సంగతి ఇది డిఎన్ఏ అనలైజ్ చేయడానికి బయట యూస్ చేస్తున్న ఒక డివైస్ ఫారెన్సిక్ వ్యాక్యూమ్ పంప్ మనం బట్టలు వెపన్స్ లాంటివి పట్టుకున్నప్పుడు మన శరీరంలో ఉండే స్కిన్ సెల్స్ దానికి అంటుకుంటాయి సో మనం దాన్ని ఈ డివైస్ ద్వారా శాంపిల్స్ గా పూర్తిగా సేకరించవచ్చు ఆ ప్రొఫైల్ టచ్ చేస్తే వారి టచ్ చేయని శాంపిల్స్ మనకు దొరుకుతాయి ఎస్ మ్యామ్ ఓకే మ్యామ్ బాయ్ ఈవినంటే మనకు చాక్లెట్ పేపర్ మీద దొరికిన డీఎన్ఏ శాంపిల్స్ చాక్లెట్ ని కొరికినప్పుడు మనకు దొరికిన మాళవిక డిఎన్ఏ ఇది జునైల్ హౌస్ నుంచి వచ్చిన రోబిన్ డ్రెస్ నుంచి సేకరించిన డీఎన్ఏ చాక్లెట్ లో మనకు లభించిన ఆ టచ్ డిఎన్ఏ దీనికి మ్యాచ్ అవుతాయేమో చూడాలి